Hi viewers, Trump తీసుకున్నటువంటి ప్రస్తుత నిర్ణయాలు అమెరికాలో ఉన్నటువంటి భారతీయులని ఏ రకంగా ప్రభావితం చేయబోతున్నాయి, అమెరికాలో ఉన్నటువంటి అమెరికన్లకు సంబంధించినటువంటి ప్రయారిటీ ఇవ్వబోతున్నాయి, and lesbians, gays, transgenders, bisexuals, L G B T ఆ కమ్యూనిటీ ఉంది కదా, వారికి సంబంధించి ఎటువంటి షాక్ ఇచ్చాడు, ఓవరాల్గా అన్నీ ఒక్క వీడియోలోనే చెప్తా, పాయింట్స్ వైజ్ వెళ్ళిపోతాను, ఆ తర్వాత వివరంగా మన తర్వాత మాట్లాడుకుందాం. ముందైతే పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో పద్నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా అమెరికాలో ఉండే వారికి సంబంధించి, అమెరికాలో బిడ్డలు పుట్టే నాన్ అమెరికన్లకు సంబంధించి ఒక అద్భుతమైనటువంటి ప్రొవిజన్ లాంటిది. ఏంటిది అది? మీరు ఎడ్యుకేషన్ పర్పస్ మీద వెళ్ళినా, హెచ్ వన్ బి మీద హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళినా, లేదు టూరిస్ట్ వీసా మీద వెళ్ళినా, మీరు అనుకోకుండా ఏదో అమెరికాలో ఎవరైనా కలవటానికి సరదాగా వెళ్ళినా, అక్కడ ఆడవారికి బిడ్డలు కనుక పుట్టినట్టయితే వారికి అమెరికా పౌరసత్వం వచ్చింది. Then ఆ బిడ్డల యొక్క పేరెంట్స్ అన్నట్టు హ్యాపీగా పేరెంట్స్ కూడా ఎదుర్కొని అక్కడ ఉండే అవకాశం ఉండేది ఉంటుంది. రేపు రోజు ఆ బిడ్డలు ఎదిగిన తర్వాత మా పేరెంట్స్ అయ్యే బాబు అని చెప్పి తీసుకొచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది ఇతర దేశాల వారిని. ఇప్పుడు ఏం చేశాడు, ఇంకా అది చట్టబద్ధం కాకపోయినా ఓ రకంగా మన ఇరవయో తారీఖు నుంచి అది అమల్లోకి వచ్చింది అంటున్నాడు. ఏమని? కేవలం గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారికి పుట్టిన పిల్లలే అమెరికా వాళ్ళు. పర్మనెంట్ రెసిడెన్సీ ఉంది కదా, ఓటు హక్కు అనేది ఉంది కదా ఇక్కడ, సభ్యులు అమెరికా పౌరులు, వారికి పుట్టినటువంటి బిడ్డలు అమెరికా వాళ్ళు. మీరు వేరే దేశాల వాళ్ళైనా అమెరికా కోసం ఆర్మీలో పనిచేస్తున్నారు, then మీకు బిడ్డలు పుడితే వాళ్ళు అమెరికా వాళ్ళు. ఈ మూడు సందర్భాలలో కాకుండా ఇక ఎవరైనా కానీ ఇక్కడ బిడ్డ పుడితే వాళ్ళు అమెరికా వాళ్ళు కాదు, తేల్చి అవతల పడేశారు. దీనివల్ల ఎక్కువ ఎఫెక్ట్ భారతీయుల మీద పడుతుంది, అందులో మరీ ముఖ్యంగా మన తెలుగు వారి మీద పడుతుంది. అమెరికాలో one point four seven percent భారతీయులు ఉన్నారు, అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్. అందులో పద్నాలుగు శాతం మంది తెలుగు వాళ్ళు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. సెకండ్ ప్లేస్ కూడా పద్నాలుగు శాతం గుజరాత్ వాళ్ళు ఉన్నారు. బట్ ఓ రకంగా ఓ సంఖ్య ఒకరిద్దరైనా మన వాళ్ళు ఎక్కువ ఉంటారు, నో డౌట్ అందులో. థర్డ్ వచ్చేసి మహారాష్ట్ర పన్నెండు శాతం, ఫోర్త్ వచ్చేసి తమిళనాడు తొమ్మిది శాతం, పంజాబ్ వచ్చేసి ఎనిమిది శాతంతో వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇలా ఉన్నటువంటి వారిలో మనం కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా చెప్పిన లెక్కలే పద్దెనిమిది వేల మంది ఓవరాల్గా తెలుగు వారైనా మిగతా భారతీయులైనా మొత్తం తీసుకుంటా పోతా ఉంటే, అక్కడ గ్రీన్ కార్డు ఉండి శాశ్వత సభ్యత్వం, శాశ్వత పౌరసత్వం లైక్ ఆవేలో ఉండి అది ఓకే. అలా కాకుండా ఉన్నటువంటి ఎవరు ఏంటో లెక్కలు తీస్తే ఓవరాల్గా కోటి నలభై లక్షల మంది అమెరికాలో ఉంటుంటే వేరే దేశాల వల్ల అక్రమంగా, అందులో మన కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారమే పద్దెనిమిది వేల మంది ఉన్నారు అఫీషియల్గా. ఇప్పుడు అందరూ కూడా వెనక్కి తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం ట్రై చేస్తుంది.
అన్అఫిషియల్గా అన్నప్పుడు లెక్కలు తీస్తా పోతా ఉంటే ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది ఉన్నారని తెలుస్తుంది భారతీయులు అన్అఫిషియల్గా అక్కడ. అందులో తెలుగులు కూడా గట్టిగానే ఉంటారు. ఇప్పుడు వాళ్ళంతా ఇంకా వెనకరాక తప్పదు. ఇంకా ఆల్రెడీ బైడెన్ గవర్నమెంట్ ఉన్నప్పుడే పదిహేను వందల ఇరవై తొమ్మిది మందిని వెనక పంపించింది. సో ట్రంప్ ఏమంటున్నాడు, ఒరే నాయన మీరు ఏ దేశంలో అయితే ఆ దేశంలో ఉండండి రా బాబు, మా దేశానికి వచ్చేటట్టయితే అన్నీ లీగల్గా ఉండేలాగా చూపించి ఉండండి రా బాబు అంటున్నాడు. ఇదే మొక్క మనోళ్ళు National Register of Citizens N R C అది కానీ, సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ ఏవైతే లెక్కలు మొన్న తేలుద్దాంరా బాబు అని మోడీ తీసుకొస్తే ఆ చట్టాలని నానా యాగి చేసినట్టు దిక్కుమైన రాజకీయ పార్టీలు ఎవరున్నారో బుద్ధి తెచ్చుకోవాలి. ఆ రోజు నేను ఇదే చెప్పా, ఒరే బాబు వాడెవడో వేరే దేశం నుంచి వచ్చాడు ఉంటుంటే ఒరే నాయన నువ్వు అసలు ఎవరు ఏంది ప్రూఫ్లు చూపెట్టరంటే అలా అడగొద్దు, అసలు మీరు ఏమనొద్దు, వాళ్ళు ఇక్కడ పని చేసుకుంటారు బతుకుతున్నారు అని హడావుడి చేశారు మనోళ్ళు. నేను సైఫ్ అలీ మీద దాడి చేసినాడు వాడెవడు, మహమ్మద్ ఇస్లాం షహజాదా, బంగ్లాదేశ్ నుంచి ఒక నది ద్వారా వచ్చాడు వెస్ట్ బెంగాల్లో, తెలుసా? వెస్ట్ బెంగాల్ ఉన్నటువంటి ఒకడిని విజయదాసని పట్టుకొని వాడు ఐడెంటిటీ వాడుకుంటున్నాడు ఇక్కడ. అదృష్టం ఆధార్ కార్డు రాలేదు వాడికి. సరే పాయింట్కి వద్దాం. సో ఇప్పుడు ఎవరైతే అమెరికాలో ఉన్నారో వాళ్ళంతా కూడా ఇంక్లూడింగ్ అమెరికన్స్ అయినా సరే they need to prove themself Americans అన్నట్టుగా వాళ్ళు ప్రూఫ్ చూపెట్టుకోవాలి అన్నీ. ఓకే అట్టయితే ఉండరా, అరే నువ్వెవర్రా హెచ్ వన్ బి వీసా అయితే ప్రూఫ్ చూపి, ఓకే హెచ్ వన్ బి వీసానా పని అవగానే వెళ్ళిపోవాలమ్మా, ఓకే జాబ్ అయినా ఎడ్యుకేషన్ మీద వచ్చిన వాళ్ళైనా టూరిస్ట్ వీసా మీద వచ్చిన వాళ్ళైనా ఎవరైనా కానీ వన్స్ ఆ వీసా పరిమితి అయిపోయిందంటే వెళ్ళిపోవాల్సిందే. వాళ్ళకి బిడ్డలు పుట్టినా వాళ్ళు అమెరికన్ కారు. సో ఇప్పుడు వారంతా కూడా మరలా అందులో నాలుగు పద్నాలుగు శాతం తెలుగువారా, అందులో నాలుగు శాతం తెలంగాణ వారు, పది శాతం మంది ఏపీ వాళ్ళు. సో అంటే అత్యధికంగా అమెరికాలో ఉన్నటువంటి తెలుగు వారిలో ఎక్కువ మంది ఆంధ్ర వాళ్ళే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ పెట్టుబడులు ఓ రేంజ్లో వస్తున్నాయి. దావోస్ వేదికగా చంద్రబాబు గారు దుమ్ము లేపేస్తారు పెట్టుబడుల విషయంలో మాత్రం. సో సింగిల్ విండో విధానం కావచ్చు, మీరు రెండు మీకు ఏం కావాలో చెప్పండి మేము ఇస్తాం, అండ్ ముందు ఇండస్ట్రీస్ పెట్టండి, మామూలుగా ఉద్యోగాలు ఇవ్వండి, డెవలప్ చేయండి మా ఏపీని అని చెప్పేసి అంటున్నారు. ఈవేళ ఎక్స్ట్రాడినరీ వేళ ఏపీకి పెట్టుబడులు వస్తున్నాయి. సరైనటువంటి పాలకుడు ఉంటే, సరైనటువంటి ప్రజాప్రతినిధులు ఉంటే, ఆ రాష్ట్రంలో స్కిల్డ్ పీపుల్ కనుక ఉంటే అద్భుతంగా డెవలప్ అయింది. నేను మరలా చెప్తాను గుర్తుంచుకోండి, రెండు వేల నలభై ఏడు నాటికి స్వతంత్రం వచ్చి మనకు వంద సంవత్సరాలు వద్దు కదా, మరలా చెప్తున్నా ఇదే మాట చెప్తున్నా, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉండి చూసుకోండి డెవలప్మెంట్లో రెండు వేల నలభై ఏడు నాటికి. ఏది ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైసీపీ అనేది రాకపోతే, అది రాజకీయంగా మనుగడ లేకపోతే, వాళ్ళు ఏమాత్రం రాజకీయంగా మనుగడలో ఉన్నా ఏదో ఒక హడావిడి చేస్తూనే ఉంటారు. సరే పాయింట్కి వద్దాం. ఇప్పుడు అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా హ్యాపీగా మరలా ఇండియా వచ్చే అవకాశం ఉంది. చక్కగా ఏపీ ఇండస్ట్రీస్ వచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయినా అక్కడ ఉద్యోగాలకు వచ్చేస్తారు. సో తిరుగుండదు. ఇంకా ఇప్పుడు జనరల్గా ఏంటంటే పేరెంట్స్కి ఉద్యోగాలు వచ్చినాయి కదా, మరి వాళ్ళ పిల్లలు హెచ్ ఫోర్ వీసా, వీరిని డాక్యుమెంట్ డ్రీమర్స్ అని అంటూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు పిల్లలు కాబట్టి వాళ్ళ పేరెంట్స్ ఉద్యోగాలు చేస్తున్నట్టు వాళ్ళతో పాటు వెళ్ళారు డాక్యుమెంట్ డ్రీమర్స్. వన్స్ వాళ్ళు మేజర్ అయినట్టయితే ఇక్కడ ఉండకూడదు, వచ్చేయాలి మరలా మన దేశానికి. ఏ దేశంలో ఆ దేశానికి వెళ్ళిపోవాల్సిందే. వాళ్ళ అమ్మ నాన్నలు ఉద్యోగాలు చేస్తూ ఉన్నా ఏంటి, వాళ్ళు డిపెండెంట్ వీసా మీద అన్నప్పుడు భార్య అయితే ఓకే, పిల్లలు వచ్చేసి ఉండటానికి లేదు వన్స్ వాళ్ళు మేజర్ అయితే. అది కూడా భయంకరమైన ఎఫెక్ట్. ఇక ఎల్జీబీటీ వాళ్ళకి సంబంధించి ఇన్ని రోజులు ఏంటంటే బైడెన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేలు ఫిమేలు అదర్స్ అన్నప్పుడు థర్డ్ జెండర్ సంథింగ్ లేదంటే అవి మెన్షన్ చేస్తూ ఉండేవాళ్ళు. వారికి లాట్ ఆఫ్ బెనిఫిట్స్ అన్నట్టు అనొచ్చు, లేదన్నప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉండే కొన్ని నిర్ణయాలు ఉన్నాయి. అప్రాక్సిమేట్ అరవై తొమ్మిది డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది ఆర్డర్స్ అన్ని కూడా ట్రంప్ రద్దు చేశాడంట. Then ఆడ మగ ఇంకెంతే అక్కడ. సో పుట్టుకతో అలా ఎవరైతే ఉన్నారో పాపం వారి పట్ల ఖచ్చితంగా కనికరం చూపాలి, ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండేలాగా ట్రంప్ నిర్ణయం తీసుకుని కోరుకుంటున్నారు. మధ్యలో వాంటెడ్గా కావాలని కొంతమంది ఆపరేషన్ చేయించుకోవడంలో మార్పు చేర్పులు చేసుకుంటూ ఉన్నారు చూసారా, అటువంటి వాళ్ళకి అడ్డుకట్ట వేసినట్టే. మరి అది కూడా ఎంతవరకు ఏంటి అన్నది చూద్దాం. ఎందుకంటే హక్కుదారులు ఉంటారు, ఉద్యమాలు చేసే వాళ్ళు ఉంటారు, సామాజిక ఉద్యమకారులు ఉంటారు, వాళ్ళు వచ్చి మరి ఏం చేస్తారంటే let's wait and see. Next Paris వాతావరణ ఒప్పందం ఒకటి ఉంటుంది, దాని నుంచి బయటకు వచ్చేసాడు. అసలు పొల్యూషన్ అంటే అమెరికా, మీలో చాలామంది పొల్యూషన్ అంటే మన దగ్గర ఉండే ఏమంటారు ఈ కంపెనీలు ఇవన్నీ అనుకుంటా ఉంటారు. వాతావరణంలోకి రకరకాల వాయువులను రిలీజ్ చేసి అడ్డదిడ్డంగా చేసేది అమెరికానే. భయంకరమైన వాతావరణ కలుషితం అంటే అమెరికా వాళ్ళే. చాలామంది అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు ఏముండవు, వేరే దేశాల కంపెనీలు పెడతారు, అక్కడ మొత్తం సాఫ్ట్వేర్ ఏదో అనుకుంటా ఉంటారు. ఈవెన్ ఈ సాఫ్ట్వేర్కి సంబంధించి అయినా, మన ఇంట్లో వాడే ఏసీలకి సంబంధించి అయినా, రిఫ్రిజిరేటర్కి సంబంధించి అయినా ఫ్లోరో క్లోరో కార్బన్ కూడా రిలీజ్ అవుతుంది, భయంకరమైన ఎఫెక్ట్ చూపించింది వాతావరణం మీద. సో ఈ ప్యారిస్ ఒప్పందం నుంచి బయటకు రావడం ద్వారా ఇక అడ్డదిడ్డంగా అమెరికా ఉండబోతా ఉంది, పొల్యూషన్ పెంచబోతా ఉంది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఉంది కదా, ట్రంప్ కరోనా సమయంలో ఉన్నప్పుడు అన్నాడు, అది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషనా చైనా హెల్త్ ఆర్గనైజేషనా ఏంది ఇది అన్నాడు. ఆ మూమెంట్లో చైనాకు సంబంధించి అది కరోనా వైరస్గా చైనా వైరస్ అని అంటూనే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చైనాకు అండగా ఉంటాయని చూసి ట్రంప్ చాలా సీరియస్ అయ్యాడు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఫండ్స్ కూడా తగ్గించాడు. ఇప్పుడు ఏకంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ బయటకు వచ్చేసాడు, అసలు మా సంబంధం ఎదురు బాబు నువ్వు అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఏమైంది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఫండ్స్ రావు. అప్పుడు పాపం పేద దేశాలు ఉంటాయి కదా, అక్కడ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ క్యాంపులు పెట్టలేదు, then ఇబ్బంది. బట్ యూరోప్ దేశాలు మేము ఉన్నారా బాబు అంటున్నారు, ఆ చైనా వాడు మాత్రం అబ్బే వాడు ఇవ్వడు. సో విషయం ఏంటి, ఇప్పుడు వాతావరణ ఒప్పందం ఏదైతే ఉందో దాని నుంచి బయటకు వచ్చేసాడు. సో పొల్యూషన్ పెరిగింది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ బయటకు వచ్చాడు, పేద దేశాలకు వచ్చే సాయం అందదు.
అండ్ అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ అమెరికన్లు అయితేనే వాళ్ళకి పుట్టే బిడ్డలు అమెరికన్లు. అలా కాని పక్షంలో మీరు ఏ వీసా మీద ఉన్నా సరే మీకు పుట్టిన బిడ్డలు మీరు ఏ దేశంలో ఆ దేశం అంతే, ఈ దేశంలో కాదనేసాడు. ఇంకా చాలా ఉన్నాయి. అందులో మరీ ముఖ్యంగా చెప్పాల్సి వస్తే కెనడా నుంచి, మెక్సికో నుంచి అమెరికాకి ఏవైతే దిగుమతులు చేసుకుంటారో వాటి మీద ఇరవై శాతం ట్యాక్స్ పెంచాడు. BRICS, Brazil, Russia, India, China, South Africa, ఈ ఐదు దేశాలు కలిసి ఉమ్మడిగా కరెన్సీ ఒకటి రూపొందిద్దామని అనుకోండి. డబ్బు, కరెన్సీ, డాలర్, రూపాయి, ఇలా ఈ ఉమ్మడిగా ఒకవేళ బ్రిక్స్ గనక ఒక కరెన్సీ గనక రూపొందించితే దానికి హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ అన్నాడు. అది రూపాయి అనగా ఉండి దానికి ఇంకో రూపాయి యాడ్ చేసి రెండు రూపాయలు మాకు ఇవ్వాలన్నట్టుగా, ఇన్ కేసు ఏదో డాలర్లో ఎక్స్చేంజ్ కానీ చేయాలంటే మేబీ బ్రిక్స్ అవ్వదు, బ్రిక్స్ కరెన్సీ రాదన్నట్టు అంటున్నా. ఇక Gulf of Mexico already Gulf of అమెరికాగా మార్చేశాడు. మనం చెప్పా గ్రీన్లాండ్ని డెన్మార్క్ వాళ్ళు మాకు సహకరిస్తారు, గ్రీన్లాండ్ వచ్చేసి అంతర్జాతీయం కూడా సెక్యూరిటీ పరంగా చాలా ముఖ్యం, సో అమెరికా అధీనంలో ఉంటే మంచిదని అంటున్నాడు. పనామా కాలువని త్వరలో మేము స్వాధీనం చేసుకుంటాం అంటున్నాడు. చూద్దాం ఆ చైనా ఏమనిద్దో, ఆ పనామా వాళ్ళు ఏమంటారు. ఎందుకంటే పనామా కాలువని ఆ రోజు మేము పనామాకి ఇస్తే ఇప్పుడు చైనా ఆధీనంలో నడుస్తుంది, అది ఏంటిది అంత అని చెప్పేసి అంటున్నాడు. సో ఓవరాల్ క్రాస్ చెక్ చేస్తా పోతా ఉంటే అండి, రానున్న రోజులలో ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు అన్నవి అన్ని దేశాలు మనం ఆలోచింపజేసే విధంగా ఉంటాయి. ప్రతి ఒక్క దేశం కూడా అంతర్గతంగా ఆ దేశంలో ఉన్నటువంటి పౌరులకు సంబంధించి బెస్ట్ ఇచ్చే విధంగా ఉంటాయి నాకు అనిపిస్తుంది. Hope for the best. And Uttara Korea Kim ఉన్నాడు కదా, ఆ కిమ్కి సంబంధించిన ఫ్రెండ్లీగా నేను కామెంట్స్ చేస్తూ ఆ కిమ్ రష్యాకి ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా, ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా తరఫున పోరాడుతూ ఉన్నా, ఈ ఉక్రెయిన్ రష్యా ఇద్దరు కూడా ఆపుతాయని చెప్పేసి ట్రంప్ అనటం, వాళ్ళు ట్రంప్ రావటానికి ముందే ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ఆగటం, సో ఇలా చూసుకుంటున్నప్పుడు యుద్ధం ఆపుతాను, వరల్డ్ వార్ అనేది అక్కడ రాదని చెప్తూ అన్ని దేశాల మీద అన్ని దేశాల మధ్య సఖ్యత ఉండాలని చెప్తూ ఏ దేశాల వాళ్ళు ఆ దేశాల వారిని గౌరవించుకోవాలి, ఆ దేశాల వారికి సంబంధించేసి వారు ఉన్నతికి తోడ్పడాలి తప్ప మా మీద తోలద్రా బాబు అని చెప్పేసి అంటూ, అండ్ కిమ్ లాంటి దుందుడి స్వభావం ఉన్నటువంటి వాళ్ళతో కూడా చర్చలు జరుపుదాం, చక్కగా బాగుండాలి వాళ్ళు, మనం కూడా బాగుండాలి, అండ్ ఎవరు గిల్లొద్దు గిల్లించుకోవద్దు అన్నట్టుగా చెప్తూ మొత్తంగా చూస్తూ ఉంటే ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు, అతను వేస్తున్న అడుగులు I'm sure ఖచ్చితంగా ప్రపంచ దేశాలన్నింటిని కూడా ఆ యొక్క దేశాలు వాళ్ళకన్నా నిలబడే విధంగా ఉంటాయనటంలో ఎటువంటి డౌట్ లేదు. ఇక ట్యాక్స్లకు సంబంధించి ఇండియా కూడా ఎక్కువ ట్యాక్స్లు వేస్తుంది మా మీద అంటున్నాడు. మేబీ ఆ ట్యాక్స్ సంబంధించిన మధ్యలో కొంచెం ఒప్పందం జరిగే అవకాశం ఉండొచ్చు. అండ్ ఎలాన్ మస్క్ ట్రంప్ గెలవడంలో అత్యంత కీలక పాత్ర పోషించాడు, టెస్లా అధినేత. ఇప్పుడు అతను కీలకమైన పదవి కూడా ఇవ్వబోతున్నాడు ట్రంప్. Then వ్యాపారం అంటే ట్రంప్, ట్రంప్ అంటే వ్యాపారం. సో ఇప్పుడు మన భారతదేశంలో వచ్చేసి త్వరలో ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా కొన్ని రాబోతున్నాయి కాబట్టి ఈ ట్యాక్స్ విషయంలో, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ విషయంలో ఖచ్చితంగా ఇరు దేశాలకు కూడా విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ ఉండే విధంగా ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా. నేను జస్ట్ రఫ్గా చెప్పా, ఓవరాల్గా అన్నప్పుడు కూడా ఆల్మోస్ట్ అన్ని టచ్ చేసినట్టే. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి. బట్ I'm sure ఖచ్చితంగా అమెరికాలో ఉన్నటువంటి మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, అందులో మరీ ముఖ్యమైన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు కనుక గ్రీన్ కార్డ్ రాకపోయినా అక్కడ వచ్చేసి అమెరికన్ సిటిజన్స్ అన్నట్టుగా వాళ్ళు కనుక ఉండలేకపోయినా, I mean ఉండలేకపోయినా బట్ వాళ్ళ సిటిజన్షిప్ రాకపోయినా ఖచ్చితంగా ఇండియాకే వస్తారని నాకైతే అనిపిస్తూ ఉంది. ఆ రకంగా ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ డెవలప్ అయితే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితే, ఫెసిలిటీస్ అన్ని కానీ ఉంటాయి.